పుట్టాలని, తన గర్భఫలం రావాలని ఎంతగానో ప్రార్థన చేశారు కదా. యెహోవా సన్నిధిలో దుఃఖాక్రాంతురాలై తన కన్నీటిని, తన మనస్సును అంతటిని కూడా కుమ్మరించింది. అలా కుమ్మరించినప్పుడు ఒక మంచి బిడ్డను ఆమె పొందుకుంది. సమూయేలు గారు, ఆయన పేరేంటి? తన కుమారుని పేరు సమూయేలు. ఆయన చిన్నప్పుడే దేవుని స్వరాన్ని విన్నాడా లేదా? ఎందును బట్టి ఆయన అంత భయభక్తులు కలిగి దేవుని స్వరాన్ని విన్నాడు? తన తల్లి ప్రార్థన, తన తల్లి ప్రార్థన. నేను కూడా చెప్తున్నాను ధైర్యంగా, నా తల్లి ప్రార్థన వల్లే నేను ఇక్కడ మీ మధ్యలో నిలుచుని ఉన్నానని. హల్లెలూయా. అలాగే ఏలీ గారు ఎంత పెద్ద ప్రవక్త అండి. అక్కడ సమూయేలులోనే ఏలీ గారు తన కుమారుడు హోఫ్ని ఫినెహాసు వాళ్ళు ఎలా పెరిగారు? చర్చికి వచ్చే వాళ్ళతో శంకించడం అంట. చూసారా, దేవుని పిల్లల, దేవుని కుమారుడని ఏలీ గారి కుమారుడు ఎలా ఉన్నారు? ఒక సామాన్య స్త్రీ యొక్క కుమారుడు ఎలా ఉన్నాడు? దేవుని కుమారులే, ఇప్పుడు సేవకుల కుమారులే, కుమార్తెలే చాలా మంచిగా ఉంటారు అనేది, అంటే నేను ఇప్పుడు తప్పుగా చెప్పట్లేదండి వాళ్ళ గురించి. ఒక సామాన్య స్త్రీ అయినప్పటికీ ఒక మంచి బిడ్డను ఆమె సంపాదించుకుంది. ఎలా? ప్రార్థన వల్ల. మీరు కూడా ప్రార్థన చేయండి. నా తల్లిని బట్టే నేను ఇంత స్థితిలో ఉన్నాను. అలాగే మనం లూకా సువార్తలో కూడా చూస్తాం, జకరియా గారు, ఎలిజబెత్ గారు, వాళ్ళు బహువృద్ధులైనప్పటికీ కూడా దేవునికి ప్రార్థన చేసి యోహాను గారిని పొందుకున్నారు. ఆయన యోహాను గారు యేసు ప్రభు వారికి బాప్తీసం ఇచ్చారు. ఎంత గొప్ప ధన్యత అంటారు. ఎంత లేటుగా పుట్టినప్పటికీ దేవునికి బాప్తీసం ఇచ్చారు అంటే అది.